ఓ పంట పండించిన రైతు పత్తి ఈ ఏ ఫలితం లేకుండా అయింది. రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందునయ్యా. పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే, ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు చూడరా, ఏం బతుకు, ఏం బతుకు. అరే మిర్చి పంట నేను ఏతే ఖర్చులన్నా బూడలే, ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు, ఈ బతుకు నేను బతుకాను. పల్లేరుగాయల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తేళ్ళల్ల తిరిగి ఎద్దులాగా ఎద్దు నాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకు. ఏం బతుకు, ఏం బతుకన్నా? ఈ రైతు బతుకు ఏం బతుకు? అయ్యా, 5 రూపాయలకు అడుగుతావు. 6 నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నీళ్ళు 5 రూపాయల కోసం అడుగుతావు. ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా? అయ్యయ్యో.